ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుతాను. జయసూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోను వేయి డాలులను శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోను నీ కందర సమానము. మళ్ళీ చదువుతాను. జయసూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోను వేయి డాలులను శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోను నీ కందర సమానము. ఇక్కడ కందరము, కందర అంటే మెడ. షోలమితి యొక్క మెడను గూర్చి సొలొమోను వర్ణిస్తున్నాడు. షోలమితి యొక్క మెడను గూర్చి యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదివితే, యెషయా గ్రంథం నలభై ఎనిమిది నాలుగు, నీవు మూర్ఖుడవనియు నీ మెడ ఇనుప నరమనియు నీ నుదురు ఎత్తడిదనియు నేనెరిగి ఉండి అంటాడు. ఇక్కడ ఇశ్రాయేలీల గురించి ఆయన మాట్లాడుతూ వాళ్ళు మూర్ఖులుగా ఉన్నారని, మెడ వంచని జనాంగంగా ఉన్నారని చెబుతున్నాడు. అయితే షోలమితి మెడ ఎంతో శ్రేష్టమైనదని, మూర్ఖుల మెడకు ఈమె మెడకు ఉన్నటువంటి తేడాను తెలియపరుస్తుంది. షోలమితి మెడ హారముల చేత అలంకరింపబడింది, అంటే విమోచింపబడిన మెడ.
మరి ఒక గోపురంతో పోల్చబడింది. ఒక గోపురంతో పోల్చబడింది. కీర్తనకారుడు నలభై ఐదులో అంటాడు, దంతముతో కట్టిన గోపురం అంటాడు. దంతముతో కట్టిన గోపురం. దంతము అనేది క్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానాలకు సాదృశ్యం. షోలమితి మెడ క్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానాల వైపు దృష్టి నిలిపేటువంటి మెడ అని ఈ వచనం తెలియజేస్తుంది. అయితే ఇశ్రాయేలీలు దేవునికి మెడ వంచలేదు, అంటే అవిధేయులయ్యారు అవిధేయులయ్యారు. షోలమితి ప్రభునకు సంపూర్ణ విధేయత చూపించింది. ఆమె దృష్టి ప్రభు వైపుగా ఉండేటట్లు ఈమె మెడ ప్రభు వైపు త్రిప్పింది. అనగా దేవుని ప్రజల యొక్క మెడ అంటే దృష్టి ఎల్లప్పుడూ ప్రభు వైపుకే ఉండాలి. అది ఏ విధంగా ఉండాలో ఇక్కడ ఈ నాలుగో వచనంలో మనం చదువుతున్నాం. ఇక్కడ దావీదు ఒక గోపురాన్ని కట్టించాడని, ఆ గోపురంలో ఆ గోపురం మీద జయసూచకమైనటువంటి జయసూచకాలు అంటే యుద్ధాలు చేసి గెలిచినప్పుడు వారు తీసుకొచ్చినటువంటి ఆయుధాలు ఉంచడానికి ఆ గోపురం కట్టాడని, ఆ తీసుకొచ్చినటువంటి ఆ విజయ సంబంధమైన ఆయుధాలన్నీ ఆ గోపురంలో, అందుకే అంటాడు వెయ్యి డాలులు శూరుల కవచాలన్నీ కూడా అక్కడ వేలాడగట్టాడు ఆ గోపురంలో. కాబట్టి అందులో ఉంచాడనమాట. దావీదు కట్టించినటువంటి గోపురం, అందులో ఉన్న సమస్తము దేవుడు అతనికిచ్చినటువంటి ఘనత, విజయము, తద్వారా దేవునికి మహిమ కలిగించినట్లుగా మనకు కనబడతా ఉంది. మరి ఈ గోపురాన్ని కట్టించింది దావీదు. సమూయేలు మొదటి గ్రంథం ఐదో అధ్యాయంలోను, దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయంలో మొదటి తొమ్మిది వచనాల్లో మనం చూస్తాం. ఇక్కడ దావీదు జయసూచకములను ఇందులో ఉంచాడు. అదే యెరూషలేము పట్టణం. దానికి దావీదు పట్టణము అని పేరు. దానికి మరొక పేరు యెరూషలేము లేదా సీయోను.
ఇది మహారాజు పట్టణం అని కీర్తన నలభై ఎనిమిదిలో చదువుతాం, నలభై ఎనిమిది రెండులో. ఇది మహారాజు పట్టణం. దేవుని పట్టణము అని యిర్మీయా గ్రంథం మూడు పదిహేడులో చదువుతాం. యెహోవా సింహాసనము అని కూడా పేరుంది. యెహోవా సింహాసనం అని కూడా ఈ పట్టణానికి పేరుంది. పరిశుద్ధ పర్వతమని మనం Daniel తొమ్మిది పదహారులో చదువుతాం. నెహెమ్యా పదకొండు ఒకటిలో పరిశుద్ధ పట్టణం అని ఈ పట్టణాన్ని పిలిచారు. యెషయా గ్రంథం ముప్పై మూడు ఇరవైలో నిమ్మళమైన కాపురం ఉండే స్థలమని, నిమ్మళంగా కాపురం ఉండే స్థలం అని పేరు. జెకర్యా ఎనిమిది మూడులో సత్యమునకు కేంద్రమైన పట్టణమని ఈ పట్టణానికి పేరు పెట్టబడింది. కాబట్టి ఈ వచనాలన్నిటిని మనం గమనిస్తే దావీదు కట్టించిన గోపురానికి లేక కోటకు అనేకమైన పేర్లు ఉన్నట్టు మనం చూస్తా ఉన్నాం. ఈ కోటలోనే దావీదు తన జయ సూచకాలు ఉంచాడు. ఈ జయ సూచకాలు దావీదు సంపాదించినటువంటి ఆయుధాలు. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా ఆత్మ సంబంధమైన ఆయుధాలను మనం కలిగి జయ జీవితాన్ని జీవించాలి. ప్రభు మనకిచ్చినటువంటి ఆత్మీయ ఆయుధాలు ఏంటో పరిశుద్ధ గ్రంథంలోంచి మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనం. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. దావీదేమో శరీర సంబంధమైన యుద్ధోపకరణాలు ఉపయోగించాడు, వాటిని సంపాదించాడు. దేవుని ప్రజలైనటువంటి మనం ఆత్మీయ యుద్ధోపకరణాలు ఉపయోగించాలి. ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు. మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు, మరి ఆత్మీయ యుద్ధోపకరణాలు. వీటి ద్వారా మనం సాతాను యొక్క బలమైన యుద్ధాయుధాలను కూల్చివేయగలం.
మన ఆత్మీయ ఆయుధం వాక్యంలో చెప్పబడినట్లుగా ప్రభుపై ఆధారపడి ఉండాలి. ప్రభుపై ఆధారపడినటువంటి ఆత్మీయ ఆయుధాలను మనం కలిగి ఉండాలి. అంటే పరిశుద్ధాత్మలో జీవిస్తూ, పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉంటూ విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటాన్ని మనం పోరాడాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం నాలుగో వచనం నుంచి, శ్రమల ఎందును, ఇబ్బందుల ఎందును, ఇరుకుల ఎందును, దెబ్బల ఎందును, చెరసాలలోను, అల్లరుల్లోను, ప్రయాసములలోను, జాగరణములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోనూ, జ్ఞానముతోనూ, దీర్ఘశాంతముతోనూ, దయతోనూ, పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోనూ, సత్యవాక్యము చెప్పుట వలనను, దేవుని బలమును బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతల యందు ఘనతల వలనను, సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని పరిస్థితుల్లో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబడని వారమైనట్లుండి బాగుగా తెలియబడిన వారము, చనిపోవుచున్న వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్నాము, శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడని వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించేవారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించేవారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము. పౌలు గారు ఆ పరిచర్య, పౌలు గారు అపోస్తలులు వాళ్ళు చేసినటువంటి పరిచర్యను గురించి మాట్లాడుతూ ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, దెబ్బలు, చెరసాలలో, అల్లరుల్లో, ప్రయాసల్లో, జాగరణాల్లో, ఉపవాసాల్లో వారు దేవుని పరిచర్య చేశారు. ఇవన్నీ వాళ్ళకి సంభవించినాయి ఆయన పరిచర్యలు. అయితే అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఓర్పు కలిగి ఉన్నారట. మొదటి ఆయుధం ఓర్పు. శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, దెబ్బలు, చెరసాలు వీటన్నిటిలో ఓర్పు అనేటువంటి గొప్ప ఆయుధాన్ని వారు కలిగి ఉన్నారు. ఇంకా పవిత్రత, ఇంకా జ్ఞానము, ఇంకా దీర్ఘశాంతము, దయ, నిష్కపటమైన ప్రేమ, పరిశుద్ధాత్మ శక్తి, సత్యవాక్యము, నీతి అనేటువంటి ఇలాంటి ఆయుధాలు వారు కలిగి ఉన్నారు.
ఇవన్నీ కూడా మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. మరి మనలో ఓర్పు ఎంత ఉంది? పవిత్రత ఎంత ఉంది? దీర్ఘశాంతం ఉందా? దయ ఉందా? పరిశుద్ధాత్మ నడిపింపు ఉందా? దేవుని గూర్చిన జ్ఞానం ఉందా? కపటం లేని ప్రేమ ఉందా? సత్యవాక్యానికి చోటు ఉందా? నీతి కలిగి ఉంటున్నామా? మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు శత్రువులను జయించి వారి ఆయుధాలు తీసుకొని తన కోటలో ఉంచాడు. అవే జయ సూచకాలు. అదేవిధంగా ఈ ఆత్మ సంబంధమైన మంచి లక్షణాలు మనం కలిగి ఆత్మీయంగా మనం జయించి ఆ జయించేటువంటి ఈ ఆయుధాలని మన హృదయము అనేటువంటి కోటలో మనం ఉంచాలి. రోమాపత్రిక పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందము. తేజస్ సంబంధమైన యుద్ధోపకరణాలు అంటున్నాడు. ఈ వచనంలో దేవుని ప్రజలైన మన యొక్క ఆయుధాలు ఏమై ఉండాలో పౌలు సెలవిస్తున్నాడు. రాత్రి చాలా గడిచింది, ఇది చీకటి కాలం. ప్రభు బెత్లెహేంలో ఉదయించి కల్వరిలో అస్తమించి ఆ కాలమంతా కూడా పగటి కాలం. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఆయన తిరిగి రెండవసారి వచ్చేంత వరకు ఇది చీకటి కాలం. మరి రాత్రి చాలా గడిచిపోయింది. ప్రభు తన సంఘం కొరకు త్వరలో రాబోతున్నాడు. అందువల్ల మనం రక్షించబడినటువంటి మనం తేజస్ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించాలంటున్నాడు. అంటే వెలుగు సంబంధమైన పాపపు చీకటిలో మనం నడిస్తే కనుక మనం ఓడిపోతాం. అయితే దేవుని వెలుగులో నడిస్తే మనం జయిస్తాం. వెలుగు ఫలములో మూడు ఆయుధాలు ఉన్నాయి. ఈ మూడు జయసూచికలే. అవేంటంటే మంచితనము, నీతి, సత్యము. వెలుగు ఫలములో ఉన్న మూడు లక్షణాలు ఏంటంటే మంచితనము, నీతి, సత్యము. ఇవి ఆయుధాలు.
ఇలాంటి ఆయుధాలు ఆత్మీయ పోరాటంలో మన జీవితంలో కలిగి ఉండాలి. మన శరీరాన్ని జయించడానికి ఈ లక్షణాలు మనకెంతో ఆధారంగా ఉంటాయి. ఇవి ఆయుధాలుగా ఉంటాయి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణము ధరించుకుందాం. ఈ వచనంలో కూడా మన జీవితాల్లో ఉండవలసిన జయ సూచికలు పౌలు వివరిస్తున్నాడు. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఇవి మన వద్ద కనిపించవలసినటువంటి ఆత్మీయ జయ సూచికలు. కొన్నిసార్లు మనలో విశ్వాసానికి బదులు అవిశ్వాసం కనిపిస్తుంది. ప్రేమకు బదులు ద్వేషం కనిపిస్తుంది. నిరీక్షణకు బదులు నిరుత్సాహం కనిపిస్తుంది. ఇది ఓడిపోయిన జీవితం. మనకు జయ జీవితం ఉండాలి. కాబట్టి విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఎల్లప్పుడూ మనలో ఉండాలి. ఆత్మీయ జీవిత యుద్ధరంగంలో జయ జీవితం జయ జీవితం ఉంటే ఈ లక్షణాలు మనలో కనిపిస్తాయి. ఇవే మన జయ సూచికలు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనం, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, గాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. ప్రకటన గ్రంథంలో శిష్యుడైన యోహాను గారు జయ సూచికలను గూర్చి తెలియజేస్తున్నాడు. దేవుని ప్రజల జీవితంలో వారు సాధించిన రెండు జయ సూచికలు తెలియజేస్తున్నాడు. అవేంటంటే గొర్రెపిల్ల రక్తము, తామిచ్చిన సాక్ష్యం. యేసు రక్తము ఎల్లప్పుడూ మనకు జయం కలగజేస్తుంది. ఆ జయ జీవితాన్ని జీవిస్తూ మనం ప్రభు కొరకు అంతము వరకు నమ్మకమైన సాక్షులుగా జీవించాలి. ఇట్టి జయ సూచికలు గల జీవితం ఎంతో ధన్యం, ఎంతో ధన్యం. సమూయేలు మొదటి గ్రంథం సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఐదవ వచనం చదువుతాను. పదిహేడవ అధ్యాయం నలభై ఐదు. దావీదు, నీవు కత్తియు ఈటెయు బళ్ళెమును ధరించుకొని నా మీదకు వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలుల సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకు వచ్చుచున్నాను. గొల్యాతు మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు పలుకుతున్న మాటలు, నీవు కత్తిని ఈటెని బళ్ళాన్ని ధరించుకొని నా మీదకు వస్తున్నావు, అయితే నీవు ఎవరినైతే తిరస్కరించావో ఆ ఇశ్రాయేలుల సైన్యములకు అధిపతి యెహోవా పేరట, ఆయన నామం పేరట నీ మీదకు యుద్ధానికి వస్తున్నానని చెప్పి గొల్యాతును ఓడించాడు. దావీదు జయాన్ని పొందాడు. ఆ యెహోవా నామముననే దావీదు గొల్యాతును ఓడించాడు. ఈ నామమునే అపోస్తలులు కూడా గొప్ప కార్యాలు చేశారు. పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి మనుష్యుణ్ణి స్వస్థపరిచారు. అపోస్తల కార్యములు మూడో అధ్యాయంలో మనం చూస్తే ఆరో వచనం ఆరో వచనం అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ఈ నామమునే దావీదు గొల్యాతును ఓడించాడు. ఈ నామముననే అపొస్తలులు పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనిషిని స్వస్థపరిచాడు. ఈ నామముననే చీకటి శక్తులపై జయము కలుగుతూ ఉంది. అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదివితే పదహారు పద్దెనిమిది, ఆమె ఇలాగూ అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దానివైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమును ఆజ్ఞాపించుచున్నానని ఆ దెయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయింది. పుతోనాను దెయ్యం పట్టినటువంటి సోది చెప్పే ఒక స్త్రీ, ఆ స్త్రీ వల్ల తమ యజమానులకు చాలా లాభం వస్తూ ఉంది. అది పౌలు పౌలును మిగిలిన అపోస్తులను వారి ఎదుటికి వచ్చి వారిని వెంబడిస్తూ, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించి వారై ఉన్నారని కేకలు వేసి చెప్పింది. ఇలాగ అనేక దినాలు ఆమె విసిగిద్దా విసిగిస్తూ ఉంది వీళ్ళ వెనకాల వచ్చి.
వీళ్ళ వెంబడి తిరుగుతూ వాళ్ళని విసిగిస్తుంది. పౌలు వ్యాకుల పడి దాని వైపు తిరిగి యేసు నామంలో ఈమెను వదిలిపెట్టి పో అని దెయ్యంతో చెప్పాడు. వెంటనే అది ఆమెను వదిలిపోయింది. కాబట్టి యేసుక్రీస్తు నామముననే మనం చీకటి శక్తులపై జయం పొందగలం. ఈ నామముననే మనకు రక్షణ కలుగును. అపొస్తలుల కార్యము నాలుగు పన్నెండులో చదువుతాం. ఈ నామముననే మనం రక్షణ పొందుతాం. లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఏడో వచనాన్ని మనం చదివితే, లూకాసువార్త ఇరవై నాలుగు నలభై ఏడు, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనస్సు పాపక్షమాపణ ప్రకటింపబడుననియు రాయబడింది. యేసు నామములో మారు మనస్సు, పాపక్షమాపణ. యేసుక్రీస్తు నామము లేకపోతే పాపక్షమాపణ లేదు. యోహాను సువార్త పద్నాలుగు పదమూడు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. యేసు నామములో మనమేమి అడిగినా పొందగలం. ప్రార్థనకు జవాబు పొందగలం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనం, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లును ఇవి రాయబడెను. ఆయన నామం ద్వారా మనకు జీవం, దేవునితో సంబంధం, దేవునితో తిరిగి సంబంధం, నిత్యము దేవునితో పాటు జీవించే నిత్య జీవం కలుగుతుంది. యేసు నామం నిత్యము ఉంటుంది. ఆయన యందు విశ్వాసం ఉంచి మనం నిత్య జీవానికి వారసులం కావాలి. కాబట్టి జయసూచికల నుంచుటకై దావీదు గోపురం కట్టించాడు. అందులో జయసూచికలైనటువంటి వెయ్యి డాళ్ళు, కవచములు వ్రేలాడదీసి ఉంచాడు. అలాగే దావీదు భౌతికమైన ఆయుధాలు కలిగి ఉన్నాడు. మనం మన జీవితాల్లో ఆత్మ సంబంధమైన ఆయుధాలు అంటే ఓర్పు, ప్రార్థన, పవిత్రత, జ్ఞానం, దీర్ఘశాంతం, పరిశుద్ధాత్మ శక్తి, నిష్కపటమైన ప్రేమ, వెలుగు, మంచితనం, నీతి, సత్యము, విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, సాక్ష్యము, క్రీస్తు రక్తము, ఇవన్నీ కూడా పవిత్రమైన పరిశుద్ధమైన ఆయుధాలుగా మనం కలిగి ఉండాలి. ఒకవేళ ఈ ఆయుధాలు గనక మనలో లోపిస్తే, ఈ ఆయుధాలు గనక మనలో లేకపోతే మనలో ఆత్మీయ భ్రష్టత్వం సంభవిస్తుంది. కాబట్టి మన మెడలు అంటే కందరం వీటి వైపు త్రిప్పి మనం ఆత్మీయంగా దేవుని వైపు చూస్తూ ఈ ఆత్మీయ యుద్ధోపకరణాలు కలిగి జయ జీవితాన్ని జీవిస్తూ సాతానును, లోకాన్ని, శరీరాశలను జయిస్తూ మనం ప్రభు కొరకు నిలిచి ఉందాం. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.